సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్కు స్వాగతం. ఈరోజు వికాస సిద్ధాంతాల లోపల మరొక ముఖ్యమైన వికాస సిద్ధాంతాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. అదేంటంటే మనకు నోమ్ చామ్స్కీ భాషా వికాస సిద్ధాంతం. So Noam Chomsky's theory of language development. So వికాస సిద్ధాంతాలకెళ్ళి డెఫినెట్గా క్వశ్చన్స్ వస్తాయి మనకు. అది డిఎస్సి కావచ్చు, టెట్ కావచ్చు, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ కావచ్చు, ఇది కంపల్సరీ బిట్స్ వచ్చే అవకాశం ఉన్న టాపిక్స్ ఇవి. సో ఈరోజు మనం ఇంతకుముందు మనం కంప్లీట్ చేసుకున్న ఏవైతే ఉందో మామూలుగా పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం, థియరీ ఆఫ్ కాగ్నిటివ్ డెవలప్మెంట్ గురించి చెప్పుకున్నాం. అదేవిధంగా తీసుకున్నట్టయితే మామూలుగా ఎరిక్ ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతం, సైకో సోషల్ డెవలప్మెంట్ థియరీ గురించి తెలుసుకున్నాం. అదేవిధంగా తీసుకున్నట్టయితే మనకు మామూలుగా మోరల్ డెవలప్మెంట్ థియరీ, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం గురించి నేర్చుకున్న విషయం మీకు తెలిసిందే. సో ఇది నెక్స్ట్ అంశం ఏంటి అంటే మనకు భాషా వికాస సిద్ధాంతం, నోమ్ చామ్స్కీ. సో ఇందులోపట మనకి ఏంటంటే ఏం చెప్పారు, భాష అనేది ఎట్లా వికసిస్తుంది పిల్లల లోపట, భాషా వికాసం ఏ రకంగా జరుగుతుంది. ఇందులో ప్రధానంగా ప్రశ్నలు ఏమొస్తున్నాయంటే పిల్లలు భాషను నేర్చుకుంటారా లేదా ఆర్జిస్తారా, do children learn language or do children acquire language, ఇది ఒక కీలకమైన ప్రశ్న. ఇందులో ఆన్సర్ మనం తెలుసుకోబోతున్నాం. అదే రకంగా తీసుకున్నట్టయితే వీరు ప్రతిపాదించిన దాని లోపల అంటే మిగతా బిహేవియరిస్ట్ సిద్ధాంతాలకు అదేవిధంగా తీసుకున్నట్టయితే స్టిమ్యులస్ రెస్పాన్స్, రీఇన్ఫోర్స్మెంట్ అనేది మనం చూస్తుంటాం. అది స్కిన్నర్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే లాంగ్వేజ్ ఎలా నేర్చుకుంటారని చెప్తున్నారు వాళ్ళు. పియాజే ఏమన్నారు, లాంగ్వేజ్ అనేది ఏ రకంగా నేర్చుకుంటారు, ఇంటరాక్షన్స్ వల్ల వీరు ఏం చెప్తున్నారో ఆ అంశాలను గురించి కూడా తెలుసుకుంటాం. సో ఇందులో ఈరోజు కనుక తీసుకుంటే ఏ అంశాలను గురించి తెలుసుకుంటామంటే ఒకటి దీనికి సంబంధించింది ఇంట్రొడక్షన్ ఒకటి తెలుసుకుంటున్నాం వారిది. అదేవిధంగా ఇంతకుముందు అన్నట్టు do children learn language or acquire language, పిల్లలు భాష నేర్చుకుంటారా లేదా ఆర్జిస్తారా. మూడో అంశం లాంగ్వేజ్ అక్వైజిషన్ డివైస్ గురించి వీరు మాట్లాడారు వారి యొక్క సిద్ధాంతాల పూట, దాని గురించి తెలుసుకుంటున్నాం, భాషా గ్రహణ పరికరం. ఇక నాలుగవది యూనివర్సల్ గ్రామర్, సార్వత్రిక వ్యాకరణం అంటే ఏంటో వారు చెప్పారు. ఆ సార్వత్రిక వ్యాకరణం ఏందో తెలుసుకుంటున్నాం. అదే గవర్నమెంట్ బైండింగ్ థియరీ GBT అంటారు, అది కూడా ఏంటో తెలుసుకుంటాం. అదేవిధంగా తీసుకున్నట్టయితే లాంగ్వేజ్ డెవలప్మెంట్ అనేది మరి కాగ్నిటివ్ డెవలప్మెంట్కు తోడ్పడుతుందా, ఎట్లా జరుగుతుందనే అంశాలు తెలుసుకుంటాం. అదేవిధంగా వివిధ రకాల థియరీస్ లాంగ్వేజ్ డెవలప్మెంట్ ఎట్లా చెప్తున్నాయో ఆ అంశాలను కూడా ఇందులో తెలుసుకుంటాం. సో ఈ రకంగా మనం నోమ్ చామ్స్కీ భాషా వికాస్ సిద్ధాంతంలో భాగంగానే ఇందులో కూడా వీరిని నోమ్ చామ్స్కీ వీరిని ఏమంటారంటే మోడ్రన్ ఫాదర్ ఆఫ్ లింగ్విస్టిక్స్ అని పేరు వీరికి, మోడ్రన్ ఫాదర్ ఆఫ్ లింగ్విస్టిక్స్ అని పిలుచుకుంటాం. అదే రకంగా తెలుగులో చెప్పినట్టయితే ఆధునిక భాషా పితామహుడు అంటారు వీరిని. నోమ్ చామ్స్కీని ఏమంటారంటే ఆధునిక భాషా పితామహుడుగా పేర్కొంటారు.
ఇక వీరు రాసిన బుక్స్ దాదాపు 100, మోర్ దాన్ 100 బుక్స్ రాశారు. అయితే అందులో ఇంపార్టెంట్ వాటిని కూడా చూస్తున్నాం. ఒకటి ఏంటంటే aspect of theory of syntax, aspect of theory of syntax ఒకటి. అదేవిధంగా లాంగ్వేజ్ అండ్ మైండ్ అనేది ఇంకొక ముఖ్యమైన బుక్ వీరు రాసింది. లాంగ్వేజ్ అండ్ థాట్ అనేది ఇంకొక పుస్తకం. అదేవిధంగా సింటాటిక్ స్ట్రక్చర్స్ అనేది వీరు రాసిన కొన్ని ముఖ్యమైన పుస్తకాలు. అదే రకంగా నెక్స్ట్ అంశాన్ని కనుక తీసుకున్నట్టయితే రెండవది, వారు ఒక క్వశ్చన్ మనకు మనం వేసుకున్నట్టయితే లేదా వారి ఈ ప్రశ్నకు ఆన్సర్ ఇస్తున్నారు. Do children learn language? పిల్లల భాష నేర్చుకుంటారా ఆర్ లేదా అక్వైర్ the language, భాషను ఆర్జిస్తారా, గ్రహిస్తారా, ఆర్జించడం అక్వైర్ చేయడం కదా, చేస్తారా? అంటే ఇక్కడ ఏమంటున్నారంటే తెలుగులో ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టే పిల్లల భాష నేర్చుకుంటారా లేదా ఆర్జిస్తారా? సో దీనికి ఆన్సర్ ఏమని చెప్తున్నారంటే పిల్లల భాషను అక్వైర్ చేస్తారు, నేర్చుకోరు. పిల్లల గురించి చిన్న పిల్లలు for example 2 years, 3 years, 4 years, 5 years వరకు మనం చూసుకుంటే ఇన్ జనరల్గా పిల్లలు ఏం చేస్తుంటే పిల్లలు భాషను నేర్చుకోరు, ఆర్జిస్తారు, అక్వైర్ చేస్తారు. అంటే ఏందో చూద్దాం. సరే, వారు దేనికి లింక్ ఏం చేస్తారంటే LAD అంటే లాంగ్వేజ్ అక్వైజిషన్ డివైస్, భాషా గ్రహణ పరికరం అనేది మేధస్సులో పిల్లల ఎవరిలో పట్టిన మేధస్సులో ఉంటుందని వారు ప్రతిపాదించారు. అంటే దీన్ని ఎట్లా పోల్చుకోవచ్చు మరి మేధస్సులో ఎలా ఉంటుంది అంటే మనకు మామూలుగా మనం పియాజాలు నేర్చుకున్నాం, స్కీమా నేర్చుకున్నాం, సామర్థ్యాలు, abilities, cognitive structures, cognitive functions, నిర్మాణాన్ని బట్టి విధులు ఉంటాయని చెప్పేసి మనం నేర్చుకున్నాం. అక్కడ cognitive structures, functions, assimilation, accommodation అక్కడ నేర్చుకున్నాం. ఏదైనా అక్కడ స్కీమా ఏదైతే మనం మాట్లాడుతుంటామో, కాగ్నిటివ్ స్ట్రక్చర్స్ అని ఏవైతే మాట్లాడామో సో అది లింక్ చేసుకుంటే గుర్తుండడం ఈజీ. వీరు ఏం చెప్తున్నారంటే ఈ విధంగా LAD అనేది లాంగ్వేజ్ అక్వైజిషన్ డివైస్ అనేది మామూలుగా బ్రెయిన్లో ఉంటుంది అనేది వారి యొక్క ఆలోచన. దీన్ని ఏమంటున్నారు? భాషా గ్రహణ పరికరం. మామూలుగా ఇది ఏం చేస్తుందంటే భాషా గ్రహణ పరికరం అనేది వారి ఆలోచన ప్రకారం ఏంటంటే పదాలు అందిస్తే చాలు ఆటోమేటిక్గా పిల్లలు సెంటెన్స్ అంటే గ్రామటికల్గానే వాళ్ళు సెంటెన్సెస్ ప్రొడ్యూస్ చేస్తారు. పిల్లలకు మామూలుగా వర్డ్స్ ఇస్తే చాలు, పదాలు అందిస్తే చాలు, వాళ్ళు గ్రామటికల్గానే ఆటోమేటిక్గా పిల్లలు ఏం చేస్తారంటే సెంటెన్స్ ఫార్మేషన్ చేస్తారనేది వారి యొక్క ఆలోచన. ఇంకొకటి కూడా వీరు ఏం చెప్తున్నారు చూడండి, ఇంకొకటి చూడండి, పిల్లలు పుట్టుకతోనే భాషను ఆర్జించే అంతర్గత సామర్థ్యాలను, ఇన్నేట్ ఎబిలిటీస్ను కలిగి ఉంటారు. పుట్టుకతోటే పిల్లలు మామూలుగా భాషను ఆర్జించే లాంగ్వేజ్ను మామూలుగా అక్వైర్ చేసుకునే ఇన్నేట్ ఎబిలిటీస్, అంతర్గత సామర్థ్యాలను కలిగి ఉంటారనేది కూడా ఇందులో ఒక కీలకమైన అంశం. ఏదైనా ఇక్కడ ఫస్ట్ తీసుకున్నట్టయితే LAD language acquisition device ఏం చేస్తారట అంటే పిల్లలకు మనకు ఏ భాషలో పట్టినా చిన్నపిల్లలు ఏంటంటే ఎన్ని భాషలైనా సులభంగా నేర్చుకుంటారు.
ఇప్పుడు NEP 2020 ఉంది. మామూలుగా ఏమని చెప్తున్నారు అంటే వాళ్ళకి ఎక్స్పోజర్ ఇవ్వాలి. ఎందుకోసం NEP 2020లో ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్కు చాలా ప్రాముఖ్యత పెరిగింది. ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ ఎందుకోసం అంటే వాళ్ళకి ఏంటంటే స్టిమ్యులేటివ్ ఎన్విరాన్మెంట్ కనుక ఉన్నట్టయితే బ్రెయిన్ వికాసం చెందుతుంది. ఆ చిన్నపిల్లల్లో బ్రెయిన్ చాలా ఫాస్ట్గా వర్క్ చేస్తుంది. అదేవిధంగా చిన్నపిల్లల భాష నేర్చుకునే క్రమాన్ని కనుక చూసినట్టయితే పిల్లలు ఎన్ని భాషలైనా నేర్చుకుంటారట. 5 years వరకు ఏజ్ వరకు పిల్లలు ఎన్ని భాషలైనా నేర్చుకునే సామర్థ్యం ఉంటుందని చెప్పబడుతుంది. ఎగ్జాంపుల్, మేము అపార్ట్మెంట్లో ఉన్నాం. అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు మామూలుగా మా ముందటిని వారు ఉండేవారు. వారు తెలుగు అయితే వాళ్ళ అమ్మనేమో మలయాళీ, వారి తండ్రి ఏమో తెలుగు. స్కూల్లో ఇంగ్లీష్ మీడియం. ఆ పిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడేవాళ్ళు, మలయాళంలో మాట్లాడేవాళ్ళు, అదేవిధంగా తెలుగులో కూడా వాళ్ళవచ్చు. వాళ్ళ ఇంటికి పోతే అమ్మమ్మ వాళ్ళు వస్తే మలయాళంలో మాట్లాడేవాళ్ళు, వాళ్ళ నానమ్మ వాళ్ళతోటి తెలుగులో మాట్లాడేవాళ్ళు. మామూలుగా చూస్తే ఇంగ్లీష్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్. అంటే ఒకే చైల్డ్ 3 రకాల లాంగ్వేజ్ని ఈజీగా మరి నేర్చుకున్నారంటే అక్వైర్ చేసుకున్నారు వాళ్ళు. అంటే చాలా సులభం అన్నట్టు వాళ్ళు అక్వైర్ అనేది ఆర్జించడం అనేది చేస్తారు అని చెప్పబడుతుంది. అంటే ఎలాంటి ప్రయాసాలు లేకుండా. జనరల్గా పిల్లలు చూస్తుంటాం, పిల్లలు నేర్చుకునే ఇన్నేట్ ఎబిలిటీస్ అంటున్నాం. పిల్లల లాంగ్వేజ్లో మామూలుగా మనం నేర్చుకునే విధంగా కూడా చిన్నప్పుడు మన మాతృభాష ఎలా నేర్చుకున్నామంటే ఈ నేర్చుకోవడం కదా, అక్వైర్ చేస్తాం. చిన్న పిల్లలు చెప్తుంటారు మనకు, మాటలు చెప్తుంటారు. ఎప్పుడు వచ్చినా అంటే నేను నిన్న వచ్చినా అంట, నిన్న అన్నాడు, నేను రేపు వచ్చినా అంటాడు పిల్లవాడు. దాన్ని పేరెంట్స్ కానీ ఎవరు కానీ పెద్ద తీసుకోరు, లైట్గానే తీసుకుంటారు. మళ్ళీ తర్వాత క్రమంలో అవే సర్దుబాటు అయితే నేను రేపు నిన్న వచ్చినా అంటాడు, లేదా నేను రేపు వెళ్తా అంటాడు. సో అట్లా సర్దుబాటు జరుగుతుంది. అక్కడ ప్రయాస అనేది ఉండదు. పిల్లలకు స్ట్రెయిన్ అనేది గ్రామటికల్ ఇట్లా ఉండాలా అట్లా ఉండాలనేది ఎలాంటి ఇన్సిస్టెన్స్ ఉండదు అక్వైషన్లో. సో ఈ విధంగా పిల్లలు ఏం చేస్తారంటే భాషను ఏం చేస్తారు అంటే వీరి ప్రకారంగా అక్వైర్ చేస్తారు. దీనికి తోడ్పడేది ఏంటి అంటే లాంగ్వేజ్ అక్వైషన్ డివైస్, భాషా గ్రహణ పరికరం అనేది పిల్లల మేధస్సులో ఉంటుందనేది చాలా కీలకమైన అంశం. వీరు చెప్పిన నోమ్ చామ్స్కీ చెప్పిన భాషా వికాస సిద్ధాంతంలో వన్ ఆఫ్ the important కీలకమైన అంశం ఏది? LAD lad అనేది. ఓకే, నెక్స్ట్ తీసుకుంటే వీరు చెప్పిన ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే యూనివర్సల్ గ్రామర్, సార్వత్రిక వ్యాకరణం అని చెప్పారు. ఇంకొక పదం కూడా చాలా కీలకమైంది. ఏమంటారంటే ప్రపంచ భాషలన్నీ కూడా మామూలుగా ఏంటంటే ఒకే రకమైన వ్యాకరణాన్ని కలిగి ఉంటాయి గ్రామటికల్గా. ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, I ate banana అంటాం మనం. ఐ అనేది ఏంటిది? గ్రామటికల్గా చూస్తున్నట్టయితే ఇది సబ్జెక్టు, ఏట్ అనేది వర్బు, బనానా అనేది ఆబ్జెక్ట్ కదా. సో సేమ్ అదే సెంటెన్స్ ఫ్రేమింగ్లో లాటిన్ కానీ ఫ్రెంచ్ కానీ మిగతా భాషల్లో చూస్తే ఇదే రకమైన ఫ్రేమింగ్ ఉంటుంది. సబ్జెక్ట్ వర్బ్ ఆబ్జెక్ట్ అనేది ఉంటుందని చెప్పబడుతుంది. అంటే సబ్జెక్ట్ ఉంటుంది, వర్బ్ ఉంటుంది, ఆబ్జెక్ట్ ఉంటుంది, ఇదే రకమైన ఫ్రేమ్ ఉంటుందని చెప్పబడుతుంది.
అంటే ప్రపంచ భాషలు అన్నీ కూడా ఒకే రకమైన మామూలుగా సెంటెన్స్ ఫార్మేషన్ లేదా ఒకే రకమైన వ్యాకరణాన్ని కలిగి ఉంటుంది. దాన్ని ఏమని చెప్తున్నారంటే యూనివర్సల్ గ్రామర్ అని చెప్తున్నారు. సార్వత్రిక అంటే ఒక లాంగ్వేజ్ వస్తే ఆటోమేటిక్గా ఇంకో లాంగ్వేజ్ని సులభంగా నేర్చుకోవచ్చు. ఇంకో లాంగ్వేజ్ అనేది ఒక లాంగ్వేజ్ని అక్వైర్ చేస్తే రెండో లాంగ్వేజ్ను సులభంగా అక్వైర్ చేయొచ్చు, ఎందుకంటే వాటి ప్రిన్సిపల్స్ సేమే. ఇక్కడ అంటున్నదండి ఇదే గవర్నమెంట్ బైండింగ్ థియరీ అంటున్నారు. The structure of natural language set a universal principles governing how sentences are formed. మళ్ళీ చూద్దాం. గవర్నమెంట్ దీన్ని ఏమంటున్నారు? గవర్నమెంట్ బైండింగ్ థియరీ అంటున్నారు. జీబీటీ అంటే ఏంది అంటే the structure of nature language set a universal principles governing how sentence are formed. అంటే లాంగ్వేజ్ అన్నీ కూడా సెంటెన్స్ ఫార్మేషన్లో ఒక యూనివర్సల్ ప్రిన్సిపల్ అనేది ఉంటుంది, కామన్ ప్రిన్సిపలే ఉంటుంది. So governing how sentences are formed. So దీన్ని ఏమంటున్నారంటే గవర్నమెంట్ బైండింగ్ థియరీ అని చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇంతకుముందు చెప్పినట్టు ఒకటేమో యూనివర్సల్ గ్రామర్గా అని చెప్పబడుతుంది ఇప్పటిది. అదేవిధంగా జనరేటివ్ గ్రామర్, ఉత్పాదక గ్రామర్ అని అంటారు. అంటే పిల్లలకు మనకు పదాలు ఇస్తే వాళ్ళు వాక్యాలు ప్రొడ్యూస్ చేస్తున్నారు, అది గ్రామటికల్గా కరెక్టే ఉంటున్నాయి, కొంచెం అటో ఇటో ఉంటాయి. దాన్ని ఏమంటున్నారంటే ఉత్పాదక వ్యాకరణం అంటున్నారు. ఇక నెక్స్ట్ అంశాన్ని తీసుకున్నట్టయితే ఇందులో లాంగ్వేజ్ డెవలప్మెంట్ అనేది దేనికి సహాయపడుతుందంటే కాగ్నిటివ్ డెవలప్మెంట్కి సహాయపడుతుంది. భాషా వికాసం అనేది సంజ్ఞానాత్మక వికాసానికి తోడ్పడుతుంది, కీలకమైనది. అప్పుడప్పుడు అడుగుతుంటారు బిట్, అంటే సంజ్ఞానాత్మక వికాసం భాషా వికాసం తోడ్పడుతుందా లేదా భాషా వికాసం అనేది సంజ్ఞానాత్మక వికాసానికి తోడ్పడుతుందా అంటే సంజ్ఞానాత్మక వికాసం కాగ్నిటివ్ డెవలప్మెంట్ అంటే nothing but development of thinking, language and thought. ఇక్కడ చూచారు వారు రాసిన ఒక పుస్తకం లాంగ్వేజ్ అండ్ థాట్ అంటే లాంగ్వేజ్ అనేది థింకింగ్ని డెవలప్ చేస్తుంది. భాష అనేది భాషతోటే కదా ఎప్పుడు వచ్చినా అడుగుతాం మనం, ఏంటిది అని అడుగుతారు పిల్లలు. చూడండి, థింకింగ్ అనేది డెవలప్ అవుతుంది, ఏంటిది అదేంటిది క్వశ్చన్స్ భాష లాంగ్వేజ్ ద్వారా. లాంగ్వేజ్ అనేది దేన్ని డెవలప్ చేస్తుందంటే థింకింగ్ని డెవలప్ చేయడానికి సహాయపడుతుంది. సో ఈ విధంగా so development of thinking is nothing but cognitive development, సంజ్ఞానాత్మక వికాసమే. అదేవిధంగా డెవలప్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ అని కూడా అంటారు. ప్రజ్ఞా వికాసం కూడా సంజ్ఞానాత్మక వికాసంలో భాగమే. ఈ విధంగా లాంగ్వేజ్ డెవలప్మెంట్ అనేది దేనికి సహాయపడుతుందంటే కాగ్నిటివ్ డెవలప్మెంట్ సహాయపడుతుంది. ఈ విధంగా భాషా వికాసం అనేది సంజ్ఞానాత్మక వికాసానికి తోడ్పడుతుంది. ఇక మరి మిగతా సిద్ధాంతాలు ఏం చెప్తున్నాయి, ఎట్లా భాష అనేది ఎలా నేర్చుకుంటున్నారని చెప్పబడుతుందంటే థియరీస్ కనుక తీసుకున్నట్టయితే స్కిన్నర్ మనం చూస్తాం బిహేవియరిస్ట్ థియరీస్, ప్రవర్తనవాద సిద్ధాంతాలు ఏమంటాయంటే ఎట్లా నేర్చుకోబడుతుందంటే త్రూ కండిషనింగ్ ద్వారా, నిబంధన.
మనం తీసుకుంటే పావ్లోవ్ తీసుకున్నాం, క్లాసికల్ కండిషనింగ్, సాంప్రదాయక నిబంధన మనం. అదేవిధంగా స్కిన్నర్ ఏమంటారంటే కార్యసాధక నిబంధన, కార్యసాధక నిబంధన. అందులో ఇప్పుడు ఏమైతే అంటే రీఇన్ఫోర్స్మెంట్ ఉంటుంది, పునర్బలనం అనేది ఉండడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ స్టిమ్యులస్ రెస్పాన్స్ అంటే bonding between stimulus response is nothing but learning అంటారు. భాష నేర్చుకోవడంలో ఇప్పుడు ఏమంటారంటే for example what is this is stimulus పదం, ఇదేంటి అంటే పెన్ అని చెప్తారు, స్టిమ్యులస్ రెస్పాన్స్ అట్లా stimulus, this is pen. So ఈ రకంగా ఇదేంటి అంటే కండిషనింగ్ అనే వల్ల వస్తుందని చెప్పేసి వారు బిహేవియరిస్టులు చెప్తున్నారు. అదే రకంగా రెండోది పియాజీ ఏమంటారంటే లర్నింగ్ లాంగ్వేజ్ ఎట్లా జరుగుతుందంటే ఇంటరాక్షన్స్ వల్ల, ప్రతిచర్యల వల్ల, కుటుంబ సభ్యులతో జరిపే ప్రతిచర్యల వల్ల, ఇంటరాక్షన్స్ వల్ల, లేదా పాఠశాల లోపల టీచర్ తోటి కావచ్చు, లేదా పీర్ గ్రూప్ కావచ్చు, లేదా నైబర్స్ తోటి కావచ్చు, ఆ యొక్క ఇంటరాక్షన్స్ వల్ల ఏవైతే ఉంటుందో అది భాష అభివృద్ధి లోపల లాంగ్వేజ్ నేర్చుకోవడంలో సహాయపడుతుందని చెప్తారు. కానీ చామ్స్కీ ఏమంటున్నారంటే చిల్డ్రన్ అక్వైర్ లాంగ్వేజ్ అని చెప్తుంటున్నారు. పిల్లలు భాషను అక్వైర్ చేస్తారు, ఆర్జిస్తారు, నేర్చుకోరు అనేది వీరి యొక్క వాదన. సో ఈ విధంగా తీసుకున్నట్టయితే చామ్స్కీ భాషా వికాస సిద్ధాంతంలోని ఇందులో ఉన్న ముఖ్యమైన అంశాలు. సో ఇండ్లకెళ్ళే బిట్స్ ఎట్లకెళ్ళైనా ఫ్రేమ్ కావచ్చు. సో ఈ విధంగా LAD మీద రావచ్చు, లేదా యూనివర్సల్ గ్రామర్ మీద రావచ్చు, లేదా మామూలుగా ఈ థియరీస్ మీద రావచ్చు. లేకపోయినట్టయితే లాంగ్వేజ్ డెవలప్మెంట్ అనేది, కాగ్నిటివ్ డెవలప్మెంట్ అనేది లో ఏది సహాయపడుతుంది, లేదా లాంగ్వేజ్ డెవలప్మెంట్ అనేది దేనికి సహాయపడుతుంది, ఎట్లన్నా బిట్ ఫ్రేమ్ కావచ్చు. అదే రకంగా ఇంకొకటి కనుక ఇంపార్టెంట్ తీసుకున్నట్టయితే బ్రెయిన్ లోపల లెఫ్ట్ హెమిస్ఫియర్ ఉంటుంది, రైట్ హెమిస్ఫియర్ ఉంటుంది, లెఫ్ట్ రైట్ రెండు ఉంటాయి. ఇందులో ఇప్పుడు ఏంటంటే ఈ భాష అనేది దేనికి రిలేటెడ్ అంటే లెఫ్ట్ హెమిస్ఫియర్ లోపల ముందట ఉన్న ఫ్రాంటల్ లోబ్ ఏదైతే ఉంటుందో ఈ భాషను నేర్చుకునే లోపల, భాషను అక్వైర్ చేయడం లోపల ఈ ఫ్రాంటల్ లోబే కీలకమని చెప్పబడుతుంది. సో ఇవి మన యొక్క నోమ్ చామ్స్కీకి సంబంధించిన భాషా వికాస సిద్ధాంతంలోని కీలకమైన అంశాలు. ఒకటి, ఇందులో పట భాషను నేర్చుకుంటారా లేదా అక్వైర్ చేస్తారంటే వీరు చెప్పింది ఏంటంటే భాషను అక్వైర్ చేస్తారు. అందుకే ఇప్పుడు ఏమంటున్నారంటే భాషను గ్రామటికల్గా నేర్పొద్దు, వాళ్ళు స్వయంగా ఆ పరిస్థితులను కల్పిస్తే పదాలు వేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది లాంగ్వేజ్ అనేది. ఇప్పుడు ఆల్మోస్ట్ మోడర్న్ లింగ్విస్టిక్స్ అందరూ నమ్మేది అదే సిద్ధాంతం. అందుకే గ్రామర్ చెప్పొద్దు అంటారు. సో రెండవది ఏంటి అంటే ల్యాడ్, భాషా గ్రహణ పరికరం ఉంటుంది, లాంగ్వేజ్ అక్వైషన్ డివైస్ ఉంటుంది. పిల్లలు ఇది ఇన్నేట్ ఎబిలిటీస్ తోటే పుడతారు, భాషను మామూలుగా అక్వైర్ చేసే ఇన్నేట్ ఎబిలిటీ తోటే పిల్లలు కలిగి ఉంటారని చెప్పేసి చెప్పబడుతుంది. అదేవిధంగా యూనివర్సల్ గ్రామర్ అనేది వీరు చెప్పిన ఇంకొక అంశం. అదేవిధంగా తీసుకున్నట్టయితే లాంగ్వేజ్ డెవలప్మెంట్ అనేది కాగ్నిటివ్ డెవలప్మెంట్లో సహాయపడుతుంది. అదేవిధంగా వివిధ రకాల ఏదైతే ఉన్నాయో సిద్ధాంతాల లోపల కండిషనింగ్ ద్వారా నేర్చుకుంటారని మామూలుగా బిహేవియరిస్టులు చెప్తారు. ఇంటరాక్షన్స్ వల్ల భాష నేర్చుకోవడం జరుగుతుంది పియాజే చెప్తున్నారు. కానీ చామ్స్కీ మాత్రం పిల్లలు భాషను అక్వైర్ చేస్తారని చెప్తారు.
సో ఇవి నోమ్ చామ్స్కీ భాషా వికాస సిద్ధాంతంలోని కీలకమైన అంశాలు. సో thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. ఖచ్చితంగా మార్క్స్ మనకు సైకాలజీ డిఎస్సి లోపల కావచ్చు, ఏ హాఫ్ మార్క్ కూడా మనం కోల్పోవద్దు. ఎన్నైనా కూడా అది డిఎస్ఏ కావచ్చు, లేకపోయినట్టయితే టెట్టే కావచ్చు, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ వెరీ సింపుల్గా ఉంటుంది. దయచేసి మరొకసారి చదవండి. మళ్ళీ అదే రకంగా తీసుకున్నట్టయితే మామూలుగా క్వశ్చన్స్ కూడా ప్రాక్టీస్ చేయండి. తర్వాత మీకు బిట్స్లో మళ్ళీ మీకు ఇవ్వడం జరుగుతుంది బిట్స్ రూపంలో. సో ఇందులో కూడా ఇచ్చారు, దీని గురించి నేను రెఫర్ చేసినది. అదేవిధంగా బీఈడికి సంబంధించిన పెడగాజీ ఆఫ్ ఇంగ్లీష్లో కూడా దీనికి సంబంధించిన అంశాలు కూడా మనకి జరిగింది. సో thank you అండి. So thank you for watching this video once again.